హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Sai Tarot Guidance channel. నేను మిహిమ. ఇప్పుడు నేను మకర రాశి వాళ్ళ గురించి వాళ్ళ జనరల్ రీడింగ్ చెప్తానండి. అంటే నెక్స్ట్ థర్టీ డేస్ వాళ్ళకి ఎలా ఉంటుంది, వాళ్ళ లవ్ లైఫ్ ఏంటి, వాళ్ళ కెరియర్ ఏంటి అనే విషయం నేను చెప్తాను. అలాగే ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. మీరు ఎప్పటి నుంచి చూస్తే అప్పటి నుంచి కౌంట్ అవుతుంది. సో అప్పటి నుంచి థర్టీ డేస్ ఎలా ఉంటుంది అనేది మీరు చూడొచ్చు. సో ఇదండి మకర రాశి వాళ్ళకు. మీకు మీ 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 రాశి ఎలాగో ఐడెంటిఫై చేయాలో తెలీదు అంటే సో మీ మీ నేమ్ లెటర్స్ అనేది అనేది జేతో కానీ కేహెచ్తో కానీ స్టార్ట్ అవుతుందన్నమాట. సో నేను ఇంకా ఇన్ డెప్త్ లెటర్స్ అనేది డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను, please go one checkout there. So మీది ఉత్తరాషాఢ నక్షత్రము అంటే నక్షత్రాల పరంగా అయితే ఉత్తరాషాఢ నక్షత్రం నాలుగో పాదం అయితే, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అయితే, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు అయితే మీది మకర రాశి అవుతుంది. ఓకే, అలాగే వీళ్ళు డేట్ ఆఫ్ బర్త్ వచ్చి డిసెంబర్ ట్వంటీ సెకండ్ నుంచి జనవరి నైన్టీన్త్ లోపల పుట్టిన వాళ్ళు అనమాట. సో వీళ్ళు మకర రాశికి సంబంధించిన వాళ్ళు అనమాట. సో వీళ్ళ సింబల్ తెలుసు కదా, గోట్. తర్వాత వీళ్ళది ఎలిమెంట్ ఎర్త్ ఎలిమెంట్ అనమాట. సో వీళ్ళ క్వాలిటీ కార్డినల్. సో చెప్పాను కదా, కార్డినల్ అంటే they are very strong people, అంటే వాళ్ళు ఏదైనా కూడా కమాండ్ చేయగలరు అనమాట. సో ఇలా అంటే ఈ రాశి అలాంటిది. సో వీళ్ళ ఈ రాశిని రూల్ చేసేది సాటర్న్ అనమాట. సో వీళ్ళకు మంచి కర్మ చేస్తే మంచి కర్మ జరుగుతూ ఉంటుంది, బ్యాడ్ అయితే బ్యాడ్ వస్తుంది. సో శని అనమాట అలాంటి రూలరు. సో ఇంకా వీళ్ళు సాటర్న్ వీళ్ళ పర్సనల్ కుండలీలో ఎలా ఉంటే అలాంటి క్వాలిటీస్ ఎక్కువ ఉంటాయి. సో వీళ్ళకి ప్రాబ్లమ్స్ తెచ్చిపెట్టేది మూన్ అనమాట. సో మీకు మానసిక మానసికంగా కొంచెం ప్రాబ్లమ్స్ అనేది వస్తూ ఉంటాయి మీ కుండలీలో ఇంకా మూన్ బా పవర్ బాగలేదు అంటే. ఓకే, వీళ్ళ క్వాలిటీస్ ఎలా ఉంటాయంటే వీళ్ళు కూడా చాలా వీళ్ళు చాలా అంబిషియస్గా ఉంటారనమాట. సో ఫోకస్డ్ అండ్ డిసిప్లైన్డ్, చాలా ఫోకస్డ్గా ఉంటారు, డిసిప్లైన్డ్గా ఉంటారు. కానీ పర్సనాలిటీ విషయంలోకి వస్తే వీళ్ళు చాలా హార్డ్ వర్కింగ్ అనమాట. Because they are focused కాబట్టి they are hard working, they they are very composed and conservative అనమాట. సో చెప్పా అంటే ఏదైనా వర్క్ ఇస్తే మాత్రం అది కంప్లీట్ అయిపోయిన తర్వాతనే ఇంకొక వర్క్లోకి వెళ్తారు, అలాంటి అలాంటి వాళ్ళు అనమాట. ఓకే, కన్సిక్యూటివ్గా కన్జర్వేటివ్గా చాలా క్లియర్గా ఉంటారు. ఏదైనా మీరు చేయాలి అనుకుంటే you you are very clear on that, మీరు చాలా క్లియర్గా ఉంటారు. నెగిటివ్ ట్రైట్స్ ఏమంటే మీరు చాలా ఓవర్ వర్కింగ్, ఎక్కువగా వర్క్ చేస్తారు, చాలా అమాయకంగా ఉంటారు అనమాట. అంటే ఎక్కువగా పని చేయాలి అనుకుంటారు, దాని మీదే ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తారు, అది అయిపోయిన తర్వాత ఇంకొకటి. సో అలాగా మీరు చాలా కొంచెం ఇన్నోసెన్సీ కూడా ఉంటుంది మీ వర్క్లో, చాలా ఓవర్గా ఎక్కువగా కూడా వర్క్ చేస్తారనమాట. ఇది క్యాప్రికాన్ అనమాట. ఇది వీళ్ళ క్వాలిటీస్, వీళ్ళ నెగిటివ్ ట్రైట్స్. ఓకే, నేను ఇప్పుడు మీకు నెక్స్ట్ థర్టీ డేస్ ఎలా ఉంటుంది, సో ఫస్ట్ మీ ఫీలింగ్స్ ఎలా ఉంటాయి, ఎలా ఉంది ప్రస్తుతానికి మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, మీ సిచ్యుయేషన్ ఏంటి అనేది నేను చూస్తాను. చెప్పండి యూనివర్స్, క్యాప్రికాన్ పీపుల్కి, మకర రాశి వాళ్ళకి ఈ నెక్స్ట్ థర్టీ డేస్ ఎలా ఉన్నాయి ప్లీజ్ చెప్పండి. నెక్స్ట్ థర్టీ డేస్ వీళ్ళకు మకర రాశి వాళ్ళకు ఎలా ఉన్నాయి అనేది చెప్పండి. Next thirty days Please give me the please give me the clarification on the feelings of ఈ ప్రస్తుతానికి ఈ feel please give me the feelings of Makar Rashi people at at present situation. వాళ్ళ సిచ్యుయేషన్ ఎలా ఉంది అట్ ప్రెసెంట్, వీళ్ళ ఫీలింగ్స్ ఏంటి? Please give me the clarification. వాళ్ళ అట్ ప్రెసెంట్ వీళ్ళకు వీళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి? Please give me the clarification. Okay, మీరు ఏదైతే అంటే మీ ఇష్టమైన దాని గురించి ఆలోచిస్తున్నారండి. So the sun card, okay, me stability ఇవ్వాలి అనుకుంటున్నారు. అట్ ప్రెసెంట్ అయితే మీకు చాలా బాగున్నారండి. Queen of Pentacles. Please give me the clarification for six of cups. Please give me the clarification for the sun card. Please give me the clarification for Knight of Pentacles. Okay, మీకు ఏదో ఆశలు అట్ ప్రెసెంట్ అయితే మీరు మీరు ఏదైతే కోల్పోయారో దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారనమాట. మీరు కానీ మీ పర్సన్ కానీ చాలా హార్డ్గా బిహేవ్ చేసి హార్డ్గా బిహేవ్ చేసి అంటే ఏదో సంథింగ్ ఏదో మాటల వలన మీరు కొంచెము విడిపోయారు, ఏదో సంథింగ్ ఏదో విడిపోయారు. కానీ మీరు ఇప్పుడు వాళ్ళని మేనిఫెస్ట్ చేస్తున్నారనమాట. అంటే మేనిఫెస్ట్ చేశారు కాబట్టి మీకు ఏదో ఒక మీకు ఏదో ఒక ఆశ అనేది ఉంది, మీకు మీ మీకు ఆశ అనేది ఉందన్నమాట. ఏదో మీ పర్సన్ మీకు స్టెబిలిటీ ఇస్తాడు, మీ లైఫ్ స్టార్ట్ అవుతుంది అనే విధంగా మీరు చాలా పాజిటివ్ మోడ్లో ఉన్నారు. మీకు పాస్ట్లో ఏదో జరిగింది కానీ మీరు ఎందుకు చాలా పాజిటివిటీగా ఉన్నారు. మీకు ఏదైనా సిగ్నల్స్ వచ్చాయో లేకుంటే మీ పర్సన్ మీకు స్టెబిలిటీ ఇస్తారనే మాటలు ఏమన్నా వచ్చాయో అలా అనమాట, వచ్చినాయా లేదా, లేకపోతే మీరేమన్నా మేనిఫెస్ట్ చేస్తున్నారు, సో అవి జరుగుతాయి అని మీకు స్ట్రాంగ్గా బిలీవ్ నమ్మకం ఉందన్నమాట. మీకు ఎందుకు చాలా పాజిటివ్ వైబ్స్ ఉన్నాయండి మకర రాశి వాళ్ళు. మీరైతే చాలా హ్యాపీగా ఉన్నారు, మీకు చాలా పాజిటివ్ వైబ్స్ ఉన్నాయి. పాస్ట్లో మీకు ఏం జరిగినా కూడా మీరు మంచి మంచిగానే ఆలోచిస్తున్నారు మీ పర్సన్ గురించి, ఓకేనా? సో అవి నెక్స్ట్ థర్టీ డేస్కి మీకు అవి నిజం అవుతాయా లేదా చూద్దాము. యూనివర్స్ చెప్పండి, నెక్స్ట్ థర్టీ డేస్ వీళ్ళకి ఎలా ఉంది, వీళ్ళ లవ్ లైఫ్ ఎలా ఉంది, నెక్స్ట్ థర్టీ డేస్లో వీళ్ళ లవ్ లైఫ్ ఎలా ఉంది, ఎందుకో వీళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. సో ఖచ్చితంగా జరుగుతాయని నేను నమ్ముకు నమ్ముతున్నాను. యూనివర్స్ చెప్పండి, మకర రాశి వాళ్ళకి next thirty days love life ఎలా ఉంది? Please give me clarification for love life of Makar Rashi people in next thirty days. Next thirty డేస్లో మకర రాశి వాళ్ళకి ఎలా ఉంది love life? Okay, I'm going to take few pick few cards. అయ్యో, ten of swords, okay, ten of pentacles, High Priestess. Please give me the clarification for ten of swords. Please give me the clarification for ten of pentacles. Please give me the clarification for High Priestess. Okay, so యాక్చువల్గా అయితే మీ పర్సనే మీ డెస్టినీ అని ఉన్నారు ఉన్నారనమాట మీరు. ఓకే, సిక్స్ ఆఫ్ పెంటకల్స్, కానీ మీరు ఇప్పుడు బాగున్నారు అని చెప్పాను కదా, maybe you are communicating with them or something ఏదో జరుగుతుంది, కానీ మీకు ఏదో సంథింగ్ మోసం జరుగుతుంది, మీకు ఈక్వల్గా ఈక్వల్గా గివ్ అండ్ టేక్ లేదు అని మీరు థర్టీ డేస్ ఫీల్ అవుతారనమాట.
తర్వాత మీకు హ్యాపీగా ఫ్యామిలీతో గడిపి ఒక కాలమే నాకు ఇలాంటి హ్యాపీ ఫ్యామిలీ ఇవ్వాలి అని మీరు డిసైడ్ అయిపోతారు. సో టైమే అంటే మీ లేకుంటే మీ మీ ఫార్చ్యూన్ తిరిగిపోతుందండి. మీకు ఏదైనా ఒకవేళ మీ పాస్ట్లో మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు అని మీ బా కొంచెం ఏమైనా బాధ ఉండింటే మీ మనసులో, ఎందుకంటే యూ మీరు మీ పర్సన్తో ఇంకా మాట్లాడట్లేదు, ఎందుకంటే మీరు వాళ్ళ గురించి ఊహించుకుంటున్నారు, వీళ్ళు వాళ్ళ మీరు వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారు. సో అలా ఆలోచిస్తూ ఉన్నారు. మీకు ఏమైనా మోసం జరిగింది, ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదంటే మీ కాలం మారిపోతుంది, రైట్? ఈ థర్టీ డేస్లో మీకు ఫార్చ్యూన్ అనేది మారిపోతుంది అనమాట. మీరు ఖచ్చితంగా హ్యాపీగా మీ ఫ్యామిలీతో స్పెండ్ చేస్తారు. అలాగే మీరు మీ ఇంట్యూషన్ కూడా ఏం చెప్తుంది అంటే మీ హ్యాపీ మీ హ్యాపీ ఫ్యామిలీ ఉంటుంది మీకు అనేది మీకు ఇంట్యూషన్ కూడా చెప్తుంది. సో మీ మీకు ఏదైతే కోరుకుంటున్నారో అది జరగబోతుందండి. కంగ్రాచులేషన్స్. మీకు ఇంతకుముందు ఏదైనా మోసం జరిగింది అంటే మోసం జరిగింది అంటే మీకు మీకు కాకుండా వేరే వాళ్ళకి మీ పర్సన్ ప్రియారిటీ ఇచ్చారు అనే ఆలోచనలు ఏమన్నా ఉన్నాయి అంటే ఖచ్చితంగా మీకు ఈ థర్టీ డేస్లో మీకు ఖచ్చితంగా మీకు హ్యాపీ ఫ్యామిలీ అయితే రాబోతుంది. మీ టైం అనేది మారబోతుంది, ఓకేనా? యూనివర్స్ చెప్పండి. అయితే వాళ్ళ పార్ట్నరు వాళ్ళ పార్ట్నర్ కానీ వాళ్ళు ఏదైతే ఆశిస్తున్నారో అది ఖచ్చితంగా జరుగుతుంది కదా. సో ఆ పార్ట్నర్లో ఏదైనా వీళ్ళకి యాక్షన్ తీసుకుంటారా? సో ఈ థర్టీ డేస్లో వీళ్ళు అనుకున్నవన్నీ జరుగుతాయని మీరు చెప్పారు. Please give me the clear card. క్లియర్గా వీళ్ళ పార్ట్నర్ యాక్షన్ తీసుకుంటారు లేదా వీళ్ళ యాక్షన్ తీసుకుంటారా లేదా, సో ఆ ఫైనల్ అవుట్కమ్ చెప్పండి. సో వీళ్ళ రిలేషన్షిప్ అవుట్కమ్ ఫైనల్ అవుట్కమ్ చెప్పండి. వాళ్ళ పార్ట్నర్ యాక్షన్ తీసుకుంటారా, వీళ్ళు అనుకున్నట్లు హ్యాపీ లైఫ్ ఉంటుందని మీరు చెప్పారు కాబట్టి please give me the relationship outcome. Okay, మీరు కొంచెం హార్డ్ వర్క్ చేయాల్సి వస్తుంది, right? Please give me the clarification for Eight of Pentacles. Please give me the clarification for Knight of Swords. Please give me the clarification for Two of Pentacles. Okay, మీరు మీకు కొంచెం రిలేషన్షిప్ అవుట్కమ్ అయితే మీ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉంటారు, కానీ మీరు ఎలాంటి డౌట్లు లేకుండా మీరు ఆ రిలేషన్షిప్ని వర్కౌట్ చేయాలన్నమాట. ఎలాంటి అపనమ్మకాలు, ఎలాంటి డౌట్లు అనేది పెట్టుకోకూడదు. మీరైతే చాలా కన్జర్వేటివ్గా మీరు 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 ఏదైనా ఆలోచించారు అంటే అది ఖచ్చితంగా చేస్తారు కదా. సో మీరు హార్డ్ వర్క్ చేయండి మీ పర్సన్తో, మీ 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 పా మీ పార్ట్నర్తో మీకు మంచి లైఫ్ కావాలి అనుకుంటే అనలైజ్ చేయండి, ఓకేనా? మీకు ఖచ్చితంగా మీకు బాగా జరుగుతుంది. యూనివర్స్ ఇంకొకసారి చెప్పండి. సో ఈ థర్టీ డేస్లో కాకుండా పూర్తిగా వీళ్ళ రిలేషన్షిప్ అవుట్కమ్ చెప్పండి. సో మకర రాశి వాళ్ళు they are really very hard workers, they are determined, so they are very determination determinated people. So వాళ్ళకు వాళ్ళు వాళ్ళ లైఫ్ పార్ట్నర్తో ఖచ్చితంగా అయితే వాళ్ళు they will be they will definitely do a hard work. So వాళ్ళ రిలేషన్షిప్ అవుట్కమ్ ఎలా ఉంటుంది అకార్డింగ్ టు their partner, వాళ్ళ partner based on their partner వీళ్ళ రిలేషన్షిప్ అవుట్కమ్ ఎలా ఉంటుంది? Please give me the clarification for మకర రాశి people on their relationship outcome.
Okay, the world. Yes, congratulations. మీరు డిటర్మైన్ మీరు చాలా డిటర్మినల్ డిటర్మినేషన్ పర్సన్గా ఉంటే మాత్రము ఇలా జగిల్ అవ్వద్దండి, కన్ఫ్యూజ్గా అవ్వద్దండి. Please give me the clarification for world. Please give me the clarification for nine of pentacles. Please give me the clarification for ace of swords. Right, మీకు చాలా స్ట్రాంగ్గా డిసైడ్ అవ్వాలన్నమాట మీకు ఏది కావాలి. ఇలా కన్ఫ్యూజ్డ్ అవుతూ ఒక ఒక బౌండరీస్ ఏర్పరచుకొని అయితే ఉండకూడదు. మీకు ఏది కావాలో దానికోసం మీరు స్ట్రగుల్ చేయాలన్నమాట. కొంచెం అంటే ఒకటి ఒకటి వదులుకోవాల్సి వస్తుంది. అలాంటి అలా అలాంటి కార్డ్స్ వచ్చాయి నాకు. సో మీరైతే ఖచ్చితంగా చాలా చాలా అంబిషియస్ పీపుల్గా, చాలా చాలా కన్సర్వేటివ్గా ఉంటారు కాబట్టి ఖచ్చితంగా మీరు ఏదైతే అనుకుంటారో అది సాధిస్తారు. మీరు స్ట్రాంగ్గా డిసైడ్ అయితే సో ఖచ్చితంగా మీకు కావాలనుకుంటే మీకు దొరుకుతుంది. అది ఎప్పుడు మీరు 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 కష్టపడినప్పుడే అనమాట. మీరు కష్టపడినప్పుడే మీకు కావాల్సినవి జరుగుతుంది. That is not very easy to get whatever you want. మీకు ఏదైనా కావాలి అన్నది చాలా ఈజీగా దొరకదు. బట్ మీరు స్ట్రగుల్ చేస్తే మాత్రం ఖచ్చితంగా దొరుకుతుంది. That is for sure. నేను రెండోసారి అడిగాను కదా, అందుకని మీరు స్ట్రగుల్ చేస్తే మీ మీ వైపు నుంచి ఎఫర్ట్స్ ఉంటే అప్పుడు మీ పార్ట్నర్ కానీ ఖచ్చితంగా మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారు. మీరు మీరే కొంచెం డౌట్గా ఉంటే మాత్రము that will not going to happen. అది జరగకపోవచ్చు జరగకపోవచ్చు అన్నాను, జరిగే ఛాన్సెస్ ఉంది. ఓకేనా? సో ఇదండి మీ relationship outcome. Next thirty days అయితే మీకు కొంచెం ఏదైనా ఏదైనా హార్ట్ బ్రేక్ ఉంది, కానీ మీరు చాలా చాలా పాజిటివ్గా ఉన్నారు. సో అలా పాజిటివ్గా ఉండండి, హార్డ్ వర్క్ కూడా చేయండి. ఓకేనా? యూనివర్స్ చెప్పండి అయితే వీళ్ళ love life next thirty days love life ఎలా ఉంటుంది యూనివర్స్ చెప్పండి. Please give me the clarification for please give me the clarification for career life of ధనస్సు రాశి, కెరియర్ లైఫ్ ఆఫ్ మకర రాశి పీపుల్. కెరియర్ లైఫ్ ఎలా ఉంది? ఈ కెరియర్ లైఫ్ ఎలా ఉంది మకర రాశి పీపుల్కి? Next thirty days career life ఎలా ఉంది? Please give me the clarification. మకర రాశి పీపుల్కి next thirty days career life ఎలా ఉంది? Wow, queen of pentacles, nice. Me career అయితే బ్యూటిఫుల్గా ఉందండి. మీ కెరియర్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఓకే, చా చాలా బాగుంది. మీరు అనుకున్నవన్నీ సాధించగలుగుతారు. You please give me the clarification for queen of pentacles. Please give me the clarification for nine of pentacles. Please give me the clarification for two of pentacles. Okay, మీకైతే మంచి ఛాన్స్ వస్తుంది. కెరియర్ లైఫ్ అయితే చాలా బాగుంది. Universe is going to give you a beautiful gift. ఏమంటే మీరు చాలా డ్రాస్టిక్గా చేంజెస్ వచ్చేస్తాయి అన్నమాట. మీ అది ఎలా అంటే కొత్త జాబ్ రావటము, లేకపోతే అది చాలా అనుకో అనుకోకుండా వచ్చేస్తుంది మీకు. మీరు మీకు వచ్చిన దాన్ని తీసుకుని వెళ్ళేందుకు మిమ్మల్ని మీ వెనకాల చాలా మోసం చేసే చీటింగ్ ఛాన్సెస్ కూడా చాలా ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి.
కన్ఫ్యూజ్డ్ అయితే అవ్వకండి. ఓకే, కన్ఫ్యూజన్లో అయితే ఉండకండి, లేకపోతే ఒకరిని చీట్ చేసి సాధించాలి అనుకునే విధంగా అయితే ఉండకండి. ఓకేనా? సో మీకు కావాల్సినటివి అయితే మీకు ఖచ్చితంగా జరుగుతాయి. ఓకే, మీకు ఖచ్చితంగా జరుగుతాయి. కానీ మీరు మీరు ఏదైనా చీటింగ్ మోడ్లో ఉంటే మాత్రము you have to come out of that అనమాట. మీకు ఏది కావాలి, మీకు ఏదైనా మీకు ఆపర్చునిటీ వచ్చిందంటే you have to grab it. అంతేకాని నీకు మీకు ఏది కావాలో అదే తీ అదే తీసుకుంటాం. మీకు మీకు చూజీగా పిక్కీగా ఉండకండి. ఓకేనా? మీరు చూజీగా ఉండకండి. మీకు ఏదైనా ఆఫర్ వచ్చింది అంటే you have to pick it, లేకుంటే అది మీకు అంతి జారిపోయే ప్రమాదం ఉంది. అందుకని మీకు కావాల్సిన దానికోసమే కాకుండా మీకు ఏది వస్తే దాన్ని ఆ ఆపర్చునిటీ మిస్ చేసుకోకండి. ఓకేనా? మీరు కన్ఫ్యూజన్లో ఉండకండి, నాకు ఇదే కావాలి. ఫర్ సపోజ్ మీకు గవర్నమెంట్ జాబే కావాలని ప్రైవేట్ జాబ్ని వదిలేసుకుంటే మాత్రము ఇంకా మీకు మీకు వచ్చినది కూడా వెళ్ళిపోతుంది అనమాట. అంటే మీకు ఒకవేళ ప్రైవేట్ జాబ్ వస్తే you have to grab it, మీరు తీసుకోండి. తీసుకొని నిదానంగా నిదానంగా మీ ఫ్రీ టైంలో మళ్ళీ ట్రై చేస్తూ ఉండండి. అందుకని మీకైతే ఖచ్చితంగా ఆపర్చునిటీ అయితే వస్తుంది, దాన్ని చేజారనివ్వకండి. ఓకేనా? అది యూనివర్స్ అంటే మీకు థర్టీ డేస్లో మీకు థర్టీ డేస్లో మీ కెరియర్ లైఫ్ అనమాట. ఓకే, మీకు యూనివర్స్ ఇచ్చే అడ్వైస్, నేను కెరియర్ పరంగా ఫస్ట్ మీ అడ్వైస్ యూనివర్స్ నుంచి వచ్చే అడ్వైస్ చూస్తాను. అలాగే లవ్ పరంగా యూనివర్స్ చెప్పండి, కెరియర్ వైజ్గా మకర రాశి వాళ్ళకి మీరు ఇచ్చే అడ్వైస్ ఏంటి? Please give me give clear advice to Makara రాశి పీపుల్. కన్ఫ్యూ కన్ఫ్యూజ్డ్ అవ్వకండి కెరియర్ పరంగా. ఓకే, కన్ఫ్యూజ్ అయితే అవ్వకండి, హార్డ్ గ్రౌండ్ వర్క్ చేయండి. మీకు ఏదైతే కావాలో దాని మీకు ఆఫర్ ఇవ్వడానికి రెడీగా ఉంది universe. Please give me the clarification. Please give me clarification for page of cups. Please give me clarification for page of pentacles. Me love లైఫ్లో ఏదైనా అనుకుంటూ ఉన్నారు అంటే వాళ్ళ నుంచి మీకు కమ్యూనికేషన్ మాట్లాడుకొని డిసైడ్ అయిపోయండి. ఇంకంటే మీ లవ్ లైఫ్ని మీ కెరియర్ లైఫ్ స్పాయిల్ చేసేలాగా ఉండకండి. మీకైతే లవ్ లైఫ్ కూడా చాలా బాగుంది. సో మీరు గ్రౌండ్ వర్క్ అయితే చేస్తూ ఉండాలి. అది యూనివర్స్ మీ కెరియర్ కెరియర్ గురించి చెప్తున్నారు. మీ లవ్ లైఫ్ని ఆలోచిస్తూ మీ కెరియర్ని పాడు చేసుకోకండి. ఓకేనా? ఇది కూడా మీకు యూనివర్స్ ఇచ్చే అడ్వైజ్. సో మీ లవ్ లైఫ్ గురించి ఎలా, మీ లవ్ లైఫ్ గురించి యూనివర్స్ మీకు ఇవ్వాలనుకుంటున్న సజెషన్. యూనివర్స్ చెప్పండి, మకర రాశి పీపుల్కి మీరు ఇవ్వాలి, మీరు ఇచ్చే లవ్ లవ్ గురించి మీకు ఇచ్చే సజెషన్, మీరు ఇచ్చే సజెషన్ ఏంటి? మకర రాశి వాళ్ళకి లవ్ లైఫ్ గురించి మీరు ఇచ్చే suggestion. Please give me very clari clear pictures. నాకు బాగా అర్థమయ్యే పిక్చర్స్ ఇవ్వండి. Please give me clear pictures. Please give me clear pictures. Okay, me love life అయితే yeah, let's complete all the cards. Please give me clarification for Knight of Cups. Please give me clarification for Six of Swords. Please give me clarification for Tower card. Okay, మీకు లవ్ లైఫ్లో మీకు ఇలా బాధపడుతూ కూర్చోకండి. మీరైతే ఇలా బాధపడరు. I know you are very positive people.
అలాగే మీ మీకు మీ ప్రేమని మీ ప్రేమ కోసం మీరైతే ఎలాంటి చీటింగ్ చేయకూడదు. సో ప్రేమ పొందాలి అంటే మీరు ప్యూర్గానే, అంటే రాంగ్ వేలో వెళ్ళకూడదు అనమాట. You have to be very pure in your heart, ప్యూర్గా ఉండాలి. సో మీకు కావాల్సింది ఏది దక్కుతుంది, కానీ అది దానికోసం మీరు దానికోసం మీరు చెప్పాను కదా, మీ ప్రేమ కావాలి అంటే you have to lose one thing. ఒకటి వదులుకుంటేనే ఇంకొకటి వస్తుందన్నమాట. ఆ విధంగా ఆ విధంగా మీ లైఫ్లో అయితే మీరు అనుకుంటున్నది సజెషన్ ఏమి అంటున్నారంటే, మీరు వదులుకున్న తర్వాత దేనికోసమైనా ఇంకా ఇలా ఎందుకు చేశానా అని బాధపడకూడదు, ఇలా ఎందుకు చేశానా అని బాధపడకూడదు. మీరు ఎవరినైనా ఇష్టపడుతున్నారంటే చీటింగ్గా వెళ్ళకూడదు అనమాట. You have to go the go for them with pure heart, pure హార్ట్తో వెళ్ళాలి. తర్వాత మీరు మీ పర్సన్ కోసము ఏదైనా వదులుకోవాల్సి వస్తే ఇంకా దాని గురించి ఎక్కువగా బాధపడకూడదు అనమాట. సో మీ మీ మీరు అనుకున్నది అయితే సడన్గా జరిగిపోతుంది. మీరు సడన్గా జరిగిపోతుందంటే ఒకటి ఎండ్ చేస్తేనే ఒకటి స్టార్ట్ అవుతుంది అనమాట. అది మీ లైఫ్, మీ లవ్ లైఫ్. ఒకటి ఎండ్ చేస్తేనే ఒకటి స్టార్ట్ అవుతుంది. అందుకని యూ లేకపోతే మీ లైఫ్లో ఎవరైనా థర్డ్ పార్టీ ఉంటే కట్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. కట్ అది మీ థర్డ్ పార్టీ అది ఎవరైనా అయి ఉండొచ్చు, మీ ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, మీ ఫ్యామిలీ అయి ఉండొచ్చు. వాళ్ళని పూర్తిగా కట్ ఆఫ్ చేసుకుంటేనే మీకు మీకు మీ లవ్ అనేది మీకు దొరుకుతుంది. ఓకే, సో ఇదే అండి నాకు వచ్చిన నాకు వచ్చిన కార్డ్స్ అయితే ఇవి. మీ లైఫ్లో మీ థర్డ్ పార్టీని పూర్తిగా కట్ ఆఫ్ చేసుకుంటేనే మీకు మీ పర్సన్ నుంచి లవ్ అనేది వస్తుంది. సో మీ పర్సన్కి మోసం అయితే మీరు చేయకూడదు, మీ పర్సన్ మీ పర్సన్కి మోసం అయితే చేయకూడదు. ఎవరైతే థర్డ్ పార్టీ అనుకుంటున్నారో వాళ్ళని మాత్రమే కట్ ఆఫ్ చేయాలి. సో దానివల్ల మీరు కన్ఫ్యూజ్ అయ్యి బాధపడకూడదు. సో తర్వాత ఫ్యూచర్లో అలా అయ్యో అలా ఎందుకు చేశాను అని అని కూడా అనకూడదు. మీరు ఏదైతే చూస్ చేసుకున్నారో దాంతోనే తృప్తి పడాలి. అదే అనమాట యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్. సో ఇది యూనివర్స్ నుంచి మీకు ఇచ్చే గైడెన్స్ చూశాను. సో ఇప్పుడు నేను ఏంజల్స్ నుంచి మీకు ఇచ్చే గైడెన్స్ చూస్తాను. ఏంజల్స్ చెప్పండి, మా మా మకర రాశి వాళ్ళకి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? వాళ్ళు ఎలా మీకు మీరు కరెక్ట్గా ఏదో ఒకటి ఆన్సర్ చేయండి. వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో సో అది జరుగుతుంది కదా. So please give me the clear answers. వాళ్ళకి కొంచెం క్లారిటీగా ఆన్సర్స్ ఇవ్వండి. Whatever they are thinking అది వాళ్ళకు ఇస్తే is it a good decision? వాళ్ళు ఏదైతే డెసిషన్ తీసుకుంటున్నారో వాళ్ళది గుడ్ డెసిషన్ అయినా, సో అది ఎప్పటికంతా అవుతుంది. సో వాటి గురించి మీరు క్లియర్గా చెప్పండి మకర రాశి వాళ్ళ పీపుల్కి. Please give clear answers to Makar Rashi people. Improving health, it's up to you. ఇది మీ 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 అంటే మీకు ఒకవేళ మీకు నిద్రలేని రాత్రులు సంథింగ్ అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా మీ హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది అంట. So concentrate on your health also, it's up to you. అంటే ఇంకా మీ ఇష్టం, మీరు ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలి కదా. సో అది మీ పైన ఆధారపడి ఉంది అనమాట. ఫస్ట్ మీ హెల్త్ గురించి కేర్ తీసుకోండి. ఒకవేళ మీకు మీకు మీ మీ ప్రేమే ఎక్కువ అనుకుంటే ఆ థర్డ్ పార్టీని ఖచ్చితంగా కట్ ఆఫ్ చేసుకోవచ్చు. మీ కెరియర్ కూడా మీకు మీకు ఏది కావాలి అంటే అదే వస్తుందన్నమాట. బట్ యూనివర్స్ అయితే మీకు ఏదో ఇవ్వబోతుంది. మీరు అనుకున్నది ఇవ్వకపోవచ్చు, బట్ మీరు అనుకున్న దానికోసము ఉన్నదాన్ని పోగొట్టుకోకండి. అందుకనే it's up to you, అది మీ మీ మీదే అనమాట. ఒకవేళ ఇప్పుడు రాకపోయినా మీకు కావాల్సినట్టు తర్వాత అయినా రావచ్చు. ఇదే మీకు ఏంజల్స్ ఇస్తున్న గైడెన్స్. ఇదండి మకర రాశి వాళ్ళకి reading next thirty days. So ఇది మీకు ఈ రీడింగ్ మీకు ఈ రీడింగ్ మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you.